ఎట్లా ఉన్నారు మేడం?
Always super.
Okay. ఇప్పుడు త్రినయని సీరియల్లో మీ క్యారెక్టర్ చూస్తేనేమో బాగా వైలెంట్గా ఉంటుంది అందులో.
అవును.
బయట చూస్తేనేమో మీరు చాలా టోటల్ డిఫరెన్స్ టోటల్.
<laughs> అవును.
ఎట్లాంటి డిఫరెంట్?
యాక్చువల్లీ త్రినయనిలో ఉన్నది తిలోత్తమ. బయట ఉన్నది పవిత్ర.
పవిత్ర.
<laughs> సో
కానీ ఎక్కువ అందరూ తిలోత్తమ అంటుంటారు.
తిలోత్తమ అనే పిలుస్తారు.
ఓకే.
సో, ఎక్కడికి వెళ్ళినా ఈవెన్ కర్ణాటక వెళ్ళినా కూడా ఇప్పుడు కన్నడలో నేను అన్ని సీరియల్స్ చేసినా తిలోత్తమ అనే గుర్తుపెడుతున్నారు.
హ్మ్.
సో, అదొక హ్యాపీ ఫీల్ అది.
ఓకే. సో సో, మీ లైఫ్‌లో చూసుకుంటే మేడం మీరు చాలా స్ట్రగుల్ అయ్యి వచ్చారు చాలా.
<chuckles> యాహ్! Of course.
అంటే I mean మీరు హౌస్ కీపింగ్ దగ్గర నుంచి సో, అట్లా సేల్స్ అవన్నీ చూసుకుంటూ ఇప్పుడు ఈ స్టేజ్‌కొచ్చారు. సార్ అవన్నీ చూస్తుంటే ఏమనిపిస్తుంది ఒకసారి బ్యాక్ మొత్తం ఒకసారి?
నాకేం అది పెద్దగా కనిపించట్లేదు.
హ్మ్.
ఎందుకంటే మన ఇండస్ట్రీలో నాకన్నా ఎక్కువ కష్టపడిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్.
సో, ఇంకా కష్టపడుతూనే ఉన్నారు కూడా. So, అవన్నీ చూస్తుంటే నాదేం పెద్దగా అనిపించట్లేదు.
okay.
అండ్ వన్ మోర్ థింగ్, నేను కొంచెం చాలా పాజిటివ్‌గా ఆలోచిస్తా.
ఓకే.
అంటే ఏది ఏది ఎలా వచ్చినా, ఏ ప్రాబ్లమ్ ఎలా వచ్చినా దాన్ని కొంచెం ఆలోచించి అది ఎలా సాల్వ్ చేయాలో అలా ఆ రూట్‌లో వెళ్తాను. కాబట్టి నాకేం అంత పెద్దగా ఏమనిపించదు.
ఓకే.
ఈరోజు 1,00,000 ఉన్నా, రేపు ఒక్క రూపాయి లేకపోయినా కూడా నేనేం కుగ్గను.
హ్మ్.
ఓకే. ఫైన్. ఈరోజు లేదు, రేపొస్తదిలే అలా ఉంటా.
ఓకే.
సో, అందుకే మేబీ ఇలా ఉన్నాననుకుంటా. <chuckles>
ఇంట్లో ఫుల్ సపోర్టా మేడం? ఫుల్ సపోర్ట్ ఉంటారు.
సపోర్ట్ అంటే ఇప్పుడు ఇంట్లో నేనే అన్ని డిసిషన్ నాదే కాబట్టి సో, ఎవరు ఏమి ఇది లేదు.
ఓకే.
So, అంటే నేనేం స్టెప్ తీసుకున్నా కూడా అది కరెక్ట్‌గానే ఉంటది అనే ఒక ఒపీనియన్‌లో వాళ్ళుంటారు.
okay. ఓకే. అంటే స్టార్టింగ్ మీరు ఇట్లాగా ఇండస్ట్రీకి వస్తా అన్నప్పుడు వాళ్ళ రియాక్షన్ ఏంటి? ఇంట్లో వాళ్ళ రియాక్షన్?
<chuckles> రియాక్షన్ అంటే అప్పుడు మన పరిస్థితి ఎలా ఉంది అంటే 2 టైమ్స్ ఫుడ్ దొరికితే చాలు అన్నట్టు ఉంది పరిస్థితి.
ఓకే.
కాబట్టి సో, ఓకే. ఏదో ఒక పని దొరికింది, పని చేస్తుంది. అంతే తప్ప ఇంకేం అది ఒక నేను కూడా ఎప్పుడు అనుకోలేదు నేను ఒక ఇండస్ట్రీకి వెళ్తాను, నేను ఇలా అవుతాను.
హ్మ్.
ఎప్పుడు నేను అనుకోలేదు. అండ్ కొంతమంది అనుకుంటారు కదా! నే డ్రీమ్ అది. అలాంటివి ఏమీ లేదు.
ఓకే.
ఫుడ్ కోసం వచ్చా. అది ఎలా తీసుకొచ్చిందో అలా వచ్చేసాను. సో, ఇక్కడి వరకు వచ్చాను. అది అది చెప్పాను.
అసిస్టెంట్ డైరెక్టర్ టు actress me Journey ఒకసారి ఎట్లా?
yeah! అవునవును. డైరెక్షన్ డిపార్ట్‌మెంట్ నుంచే వచ్చా. ఇప్పుడు కూడా నాకు డైరెక్షన్ అంటేనే చాలా ఇష్టం.
ఓకే. నెక్స్ట్ అయితే తొందరలో మిమ్మల్ని డైరెక్టర్‌గా చూడొచ్చయితే.
అవునవును. ఇప్పుడు యాక్చువల్లీ స్టార్ట్ చేసుకున్నాను.
ఓకే.
సాంగ్స్ డైరెక్షన్ చేయడానికి స్టార్ట్ చేసుకున్నాను. చిన్న స్మాల్ నుంచి పెద్దగా వెళ్ళాలి అన్నది నా ఇది.
ఓకే.
సో, స్మాల్‌గా స్టార్ట్ చేశానన్నమాట.
మీకు ఇండస్ట్రీలో ఇన్‌స్పిరేషన్ అంటే ఎవరు చెప్తారు?
నాకు నేనే.
మీరే ఇన్‌స్పిరేషన్.
నాకు నేనే ఇన్‌స్పిరేషన్.
ఓకే. సూపర్. సూపర్.
<chuckles> Because ఎందుకంటే ఇప్పుడు ఒకరిని చూసి నేను నేర్చుకున్నాను అనడానికి నాకేం లేదు.
<chuckles> హ్మ్.
నా లైఫ్‌లో వస్తున్న నా ఎక్స్‌పీరియన్స్, నేను ఎక్కడికి వెళ్ళినా అక్కడ పరిచయమయ్యే ఆ జనాలు, వాళ్ళ వల్ల నాకు వచ్చే ఎక్స్‌పీరియన్స్ ఇవే. ఇవి చూసి, చూసి, చూసి నేను నేర్చుకుంటున్నాను. అండ్ ఒక ఈవెన్ ఇండస్ట్రీలో కూడా అది ఒక ఎక్స్‌పీరియన్స్‌గా తీసుకుంటున్నాను తప్ప, నేను ఒకరిని చూసి నేను నేర్చుకుంటున్నాను అనేది ఏమీ లేదు. ఇప్పుడు యాక్టింగ్ కూడా నేను డే 1 నేను ఫస్ట్ Serial నేనేం చేశానో, దాంట్లో నాకు యాక్టింగే రాదు.
హ్మ్. ఓకే.
అస్సలు రాదు. డైరెక్టర్ తిట్టారు, తిట్టారు, తిట్టారు. నేను తిట్టించుకున్నాను.
హ్మ్.
సో, అలా ఒక లేదు నేను చెయ్యాలి. నాకు నేనే ఏ క్లాస్‌కి వెళ్ళలేదు, ఏం లేదు.
హ్మ్.
నాకు నేనే మిర్రర్ ముందే నిలబడి యాక్టింగ్ నేర్చుకున్నా. సో, ఇలా నాకు నేనే అని చెప్పుకుంటా.
ఓకే. ఇప్పుడు మీరేమో షూట్‌కి ఇక్కడికొచ్చుంటున్నారు.
హ్మ్.
పిల్లలిద్దరూ?
పిల్లలిద్దరూ ఇప్పుడు పెద్దవాళ్ళయ్యారు. వాళ్ళని వాళ్ళు చూసుకుంటారు.
ఓకే.
ఇప్పటి వరకు అమ్మ, నాన్న చూసుకున్నారు.
ఓకే. హ్మ్.
వాళ్ళ సపోర్ట్ ఉంది నాకు. సో, ఇప్పుడు వాళ్ళని వాళ్ళే చూసుకుంటున్నారు కాబట్టి నాకేం ఇప్పుడు వాళ్ళు చిన్నప్పటి నుంచి నాకేం అంత భారంగా ఫీల్ అవ్వలేదు. ఎందుకంటే నా అమ్మ, నాన్న ఉన్నారు.
ఓకే.
వాళ్ళు చూసుకున్నారు.
ఓకే.
సో, కాబట్టి
ఇప్పుడు అంటే I mean పిల్లలకి మీరు పడిన కష్టం అది తెలుస్తుంటదా?
తెలుసు. అది తెలుసు కాబట్టి పిల్లలకి నేనంటే ఏంటి అండ్ లైఫ్ అంటే ఏంటి అనేది నన్ను చూసి పిల్లలు నేర్చుకున్నారు.
హుహు.
లైఫ్‌లో ఎలా ఉండాలి? ఎవరితో ఎలా ఉండాలి? అనేది పిల్లలు నన్ను చూసి నేర్చుకున్నారు.
ఇప్పుడు అంటే మీ మదర్ గారు. అమ్మ అంటే అందరికీ ఒక ఇన్‌స్పిరేషను, ఒక ఎమోషన్.
ఆ! అవునవును.
సో, మీ అమ్మగారి నుంచి మీరేం నేర్చుకున్నారు? పిల్లలకేమి?
అమ్మ నాకు ధైర్యం ఇచ్చారు. అమ్మ అంటేనే నాకు ధైర్యం.
హ్మ్. ఓకే.
ఎందుకంటే నేను బిఫోర్ ఒక ఇంటర్వ్యూలో చెప్పాను. నేను యాక్చువల్లీ సూసైడ్ అటెంప్ట్ కూడా నేను చేసుకున్నాను. నేను లైఫ్‌లో నేను ఫేస్ చేయలేను అని.
ఓకే.
అప్పుడు నాకు ధైర్యం చెప్పిందే మా అమ్మ.
ఎందుకు సూసైడ్ అటెంప్ట్ ఎందుకు చేస్తారు?
అంటే సీ, సమ్‌టైమ్ ఏమైపోతుంది అంటే సమాజంలో ఒక ఆడపిల్ల ఒంటరిగా బ్రతకాలి అనుకుంటే మనం ఏం తప్పు చేయలేనా కూడా కొంతమంది ఏమంటారు, తప్పు చేశారు ఏదో అలా ఇలా మాట్లాడతారు గదా!
అది కామన్. హ్మ్.
సో, అలాంటివి ఫస్ట్ టైమ్.